అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ ముక్కోటి సంక్రాంతి శుభాకాంక్షలు. నేను బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ 2025 సంవత్సరం సంక్రాంతి సందర్భంగా రైతు నేస్తం వాళ్ళు అందరికీ రైతులకి పురస్కారాలు ఇచ్చారండి. దాంట్లో నేను కూడా సెలెక్ట్ అయ్యాను టెర్రస్ గార్డెన్కి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలని ఇది వీడియో కూడా మీకు పెడుతున్నాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నాకు అవార్డు ఇచ్చిన పెద్దలందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఇస్తారు కదా, మన గ్రూప్లో అందరూ ఇలా మంచిగా గార్డెన్స్ పెంచి అవార్డు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇచ్చిన అవార్డు చూపిస్తాను చూడండి. ఇది ఇచ్చారు వీళ్ళు వాళ్ళు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ఈ అవార్డు ఇచ్చిన రైతు నేస్తం చైర్మన్ ఉన్నారు వెంకటేశ్వర సార్కి, ఇలా అవార్డు నాకు ఇచ్చేదానికి సహకారం చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much. ఈ సంక్రాంతి సందర్భంగా అభ్యుదయ రైతు పురస్కారాలు అందించారండి. ఈ ప్రోగ్రాం అయితే గుంటూరు దగ్గర ఉన్న వడ్లమూడి అనే గ్రామంలో కృషి విజ్ఞాన విశ్వవిద్యాలయం పెద్ద యూనివర్సిటీ ఉంది, అక్కడ జరిపారండి. ఈ ప్రోగ్రాంలో రైతులతో పాటు టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళు కూడా అవార్డు ఇచ్చారండి. అలాగే మా నెల్లూరు జిల్లా గ్రూప్ నుంచి నాతో పాటు ఇంకొకరిని కూడా సెలెక్ట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. సో ఇది నా లైఫ్లో ఫస్ట్ అవార్డు, ఇంత గ్రాండ్గా తీసుకుంటానని నేను అస్సలు ఊహించలేదు. అందువల్ల నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ వచ్చిన గెస్టులందరికీ బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేస్తారండి. ఈ బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యాహ్నం అందరికీ లంచ్ కూడా అరేంజ్ చేశారు. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి ఫుడ్ అక్కడ.
ఈ ఫంక్షన్కి మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఉండే స్టూడెంట్స్తో పాటు కొంతమంది రైతులు కూడా ఇక్కడ స్టాల్స్ అరేంజ్ చేస్తూ ఉండారండి.
Hello, hello, mic check, hello.
దీంట్లో ఆర్గానిక్ వెజిటబుల్స్తో పాటు సీడ్స్, గానుగ నూనెలు ఇలా చాలా ప్రదర్శించారు.
Hello, hello, mic check, hello.
ఈ యూనివర్సిటీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా ఆర్గనైజ్డ్గా అరేంజ్ చేశారండి.
Hello, mic check, hello. Hello, mic check, hello.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
మట్టి నుండి మన కోసం అన్నాన్ని పండించి, ప్రకృతితో పోరాడి సమాజాన్ని పోషించే మహోన్నత బాధ్యత మన రైతులది. ప్రతి గింజ వెనుక రైతు కష్టం, అంకితభావం దాగి ఉంది. అందుకే ఈ సందర్భంగా మన రైతులను గౌరవించడానికి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. సంక్రాంతి పండుగ మనకు ప్రకృతికి, పంట పొలాలకు, జీవన విధానానికి మనకు మధ్య ఉన్న బంధాన్ని గుర్తు చేస్తుంది. పొంగల్ అని చెప్పుకునే ఈ పండుగ మనలో ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మన
नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि।
కృష్ణదేవరాయలు గారు, మనం ఒక విజ్ఞాన యూనివర్సిటీలో ఆల్రెడీ మేము అంటే విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించడమే కాదు, రైతులకు కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ విజ్ఞానాన్ని అందిస్తున్నాము. ఆల్రెడీ ఒక ఇక్కడ 40 ఎకరాల్లో పెద్ద ఎత్తున వ్యవసాయం, దాని విజ్ఞాన యూనివర్సిటీలో మంచి కార్యక్రమం చేద్దాము, రైతు సోదరులను సన్మానిద్దాం అనే కార్యక్రమాన్ని సంక్రాంతిలో పెడదాం అన్నప్పుడు నేను ఎంతో ఆనందించి వెంటనే రెండు రాష్ట్రాల రైతులను వారిని సన్మానిద్దాం మన సంక్రాంతి సందర్భంగా అనగానే వారు వెంటనే అంగీకరించినందుకు మీ అందరి కరతాళ వారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి సంక్రాంతి ఇంకా కొద్ది రోజుల్లో ఉన్నప్పటికీ ఈరోజు నిజంగా మనకి సంక్రాంతి వచ్చినంత ఆనందం ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే బయట మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి ముగ్గులు కావచ్చు, అలాగే ఎద్దులు కావచ్చు, భోగి మంటలు కావచ్చు, మీరందరూ కూడా ప్రత్యక్షంగా ముందు సంక్రాంతి ముందే మనందరం కూడా ఆస్వాదించాం.
రైతు నేస్తం ఫౌండేషన్ కలిసి పురస్కారాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసి ఇక్కడ అందరం కూడా కలిసాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విజ్ఞాన్ యూనివర్సిటీ చైర్మన్ గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ లావు రత్తయ్య గారు, Vignan university vice chairman, Narasaraopet parliament సభ్యుడు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ లీడర్ సోదరులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రైతు ఫౌండేషన్ చైర్మన్ శ్రీ వెంకటేశ్వరరావు గారు, విజ్ఞాన్ యూనివర్సిటీలో వ్యవసాయం, హార్టికల్చర్ విభాగాలకి అధిపతిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి రమేష్ గారు, విజ్ఞాన్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు శ్రీ రావు గారు, ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా రెండు రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి అభ్యుదయ రైతు సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. డబ్బులు గుంజుకోవడం, ఈ వ్యవహారాలను మనం చూస్తున్నాం. కానీ ఫస్ట్ టైం ఒక సామాజిక స్పృహ కలిపి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలని మేము చేస్తూ
శ్రీమతి కాళహస్తి గాయత్రి గారు, కోనేటిమిట్ట, మూలపేట, నెల్లూరు జిల్లా. ఎంత పావు గంటలు అయిపోతుంది సార్, ఏం ప్రాబ్లం లేదు, పావు గంటలు అయిపోతుంది. కాళహస్తి గాయత్రి గారు. వి వెంకటేశ్వర్లు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా. వి వెంకటేశ్వర్లు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా.
చూశారు కదండి ఈ వీడియో. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కొత్త సంవత్సరంలో అక్కడ వచ్చిన రైతులతో పాటు పెద్దలందరితో ఇంత హ్యాపీగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటామని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.